స్కూల్లో రియాక్షన్స్ ఏంటి? మీ ఫ్రెండ్స్ కానీ సార్స్ కానీ?
స్కూల్లో స్టార్టింగ్లో నేను ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది, అప్పటికే ఫొటోస్ ఏం రిలీజ్ చేయలేదు.
హ్మ్.
నేను వచ్చాను, నేను నార్మల్ చెప్పను ఈ సినిమా చేస్తాను ఈ సినిమా చేస్తున్నాను. వాళ్ళు వచ్చారు, ఏంట్రా ఇన్ని రోజులు రాలేదంటే షూట్ రా అన్న. ఏ సినిమా అంటే salaar అన్న.
హ్మ్.
ఒకరిద్దరు ఇట్లా చూశారు పైనుంచి కింద చూసి బొంగులే అన్నట్టు వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒకరిద్దరు నమ్మారు. ఆ నమ్మిన వాళ్ళు వెళ్ళి ఇంకోటికి చెప్తాడు. ఒకటి రియాక్షన్ నాకు బాగా మైండ్లో ఉండిపోయింది.
హ్మ్.
వాడు ముందు కూర్చున్నాడు, వాడు సలార్లో చేశాడంటే అని వాడికి ఒకటి చెప్పాడు వెళ్ళి. వాడు వెనక్కి తిరిగి ఇట్లా చూసి వాడంటే అబద్ధాలు చెప్పుంటాడులే అన్నట్టు చూశాడు.
హ్మ్.
నాకు బాగా కోపం వచ్చింది కానీ ఆపుకున్నా, సరే వీళ్ళకి రిలీజ్ అయ్యాక చెప్దాంలే.
ఎలాగో రిలీజ్ అవుతుంది. హ్మ్.
తర్వాత నీల్ సార్తో ఫోటో పోస్ట్ చేశా. అప్పుడు స్టార్ట్ అయింది బాగా బస్సు. మొన్న ట్రైలర్ సాంగ్ సెకండ్ ట్రైలర్ నుంచి ఫుల్ అసలు స్కూల్కి వెళ్ళగానే salaar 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 అంటారు అందరూ.
హ్మ్. హ్మ్.
అలా
హ్మ్. స్కూల్లో కూడా రెస్పెక్ట్ పెరిగింది అయితే.
రెస్పె రెస్పెక్ట్ అదే
హ్మ్. కొంచెం ఫ్యాన్ బేస్ రెస్పెక్ట్ పెరిగింది.
అదే.